Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు సార్?
హరి కనకట్లారి, జిల్లా కార్యదర్శి.
ఏం చేస్తారండి? ఓకే, ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా kishan reddy గారే గెలుస్తారు. ఎందుకంటే kishan reddy గారు యొక్క ప్రజల గురించి ఆర్నిశలు పాటుపడేటటువంటి వ్యక్తి. ఆయన కేంద్ర మంత్రిగా దేశవ్యాప్తంగా, అదేవిధంగా ఈ యొక్క లోకల్గా ఎంపీగా ఈ యొక్క నియోజకవర్గానికి కూడా మరి వారు అనేకమైనటువంటి ప్రజా సమస్యల మీద మరి వారు నిరంతరం పనిచేసేటటువంటి వ్యక్తి కాబట్టి మరి తప్పకుండా వారే గెలుస్తారని మేము భావిస్తున్నాం.
ఎందుకు kishan reddy గారిని ఎందుకు ఓటేయాలండి?
kishan reddy గారిని ఎందుకు ఓటేయాలంటే ఎప్పుడు కూడా ప్రజలకు నరేంద్ర మోడీ గారు దేశంలో ఏ విధంగానైతే ఆహర్నిశలు దేశం కోసం పనిచేస్తున్నారో మన kishan reddy గారు కూడా మరి వారు పార్లమెంట్ సభ్యులైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా మరి వారు ఆయన పర్సనల్గా పనులకు ఉపయోగించుకోకుండా నిరంతరం కూడా ఈ యొక్క ప్రజా సమస్యల మీద, ప్రజల గురించి, దేశం గురించి పాటుపడుతున్నారు కాబట్టి తప్పకుండా వారు గెలుస్తారు.
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
తప్పకుండా దేశ రక్షణ చాలా బాగున్నది, పటిష్టంగా ఉంది. ఒక విషయం మేము చెప్తాము, ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పాకిస్తాన్ వాళ్ళు మన దేశంలో చొరబడి మన సైనికులను తల నరికి తీసుకెళ్లే వాళ్ళు. ఈరోజు మనము పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళని, ముష్కరులను, టెర్రరిస్టులను మరి అంతమొందించి వచ్చేటటువంటి మన దేశ భద్రత ఈరోజు మోదీ గారి గవర్నమెంట్లో ఉంది మిత్రులారా.
ఓకే, ఇప్పుడు రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
రామ మందిరం నిర్మాణము భవ్యంగా దివ్యంగా ఉంది. ఈ రామ మందిర నిర్మాణం ఏదైతే ఉందో 500 సంవత్సరాల నుంచి హిందువులు పోరాడి సాధించుకున్నటువంటి రామ మందిరము భవ్యంగా దివ్యంగా ఉంది. ఈరోజు యావత్ హిందువులే కాదు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు కూడా రాముణ్ణి ఆరాధించేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క రామ మందిరంతో చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే, ఎంత మేట ఇస్తారు కిషన్ రెడ్డికి?
తప్పకుండా 4 లక్షల పైన మెజారిటీ వస్తుంది. ఈరోజు మన సికింద్రాబాద్ పార్లమెంట్లో ప్రజలందరూ కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రావాలి అని చెప్పేసి, ఈ యొక్క పార్లమెంట్లో kishan reddy గారు గెలవాలని చెప్పేసి వారందరూ కూడా ఆల్రెడీ ప్రజలందరూ కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నారు.
ఓకే
వారందరూ కూడా kishan reddy గారిని గెలిపిస్తారు. ఎందుకంటే kishan reddy గారు మరి కోవిడ్ సమయంలో కూడా ఏ ఒక్క నాయకుడు కానివ్వండి, ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు దానం నాగేందర్ కానివ్వండి, పద్మారావు గారు కానివ్వండి, ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఏ హాస్పిటల్లో కూడా కనిపించిన దాఖలాలు లేవు. మన kishan reddy గారు దాదాపుగా కేవలం గాంధీ హాస్పిటల్కే 12 సార్లు మరి గాంధీ హాస్పిటల్ని సందర్శించి కోవిడ్ పేషెంట్లని మరి వారందరినీ కూడా పరామర్శించి ఆక్సిజన్ ప్లాంట్లను ఏర్పాటు చేసి పీపీ కిట్లు కానివ్వండి, మరి వ్యాక్సినేషన్ విషయంలో కానివ్వండి, మాస్కుల విషయంలో కానివ్వండి, పేదలందరికీ కూడా నిత్యావసరాల విషయంలో కానీ ఇవన్నీ చేసినటువంటి ఘనత మన kishan reddy గారిది మిత్రులారా.
మీ పేరండి?
मोहम्मद खय्यूम पाशा,
ఏం చేస్తారండి?
मैं స్టేట్ ఎగ్జిక్యూటివ్ మైనారిటీ మోర్చా.
ఓకే, ఇప్పుడు kishan reddy సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నారు, గెలిచే అవకాశం ఉందా?
100% గెలుస్తారు సార్.
ఎందుకు ఆయన గెలవాలి? ఎందుకు మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళాలి?
ఎందుకంటే इधर बहुत सारे डेवलपमेंट करे सर, और सिकंदराबाद का डेवलपमेंट है, म्यूज़ियम का है, गोलकुंडे का है, बहुत सारे डेवलपमेंट करे उन्होंने सारा हमारे को इधर, इसलिए उनको हम फिर से जिताएंगे और 100% जिताएंगे।
క్యా క్యా డెవలప్మెంట్ అయ్యా? ఓకే,
हाँ,
సీట్లు ఎన్ని వస్తాయి బీజేపీకి దేశవ్యాప్తంగా?
बीजेपी को हाँ
సీట్లు.
सेंट्रल 100% 400 सीट्स आते हमारे को।
ఓకే, ఎట్లా ఉంది అయోధ్య రామ మందిర నిర్మాణము? ఒక ముస్లింగా చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది?
बहुत अच्छे से कर दिया ना सर मोदी सर, लड़ाई नहीं, झगड़ा नहीं, कुछ भी नहीं, बहुत अच्छा नीट काम कर दिए,
ఓకే, ఇప్పుడు దేశ రక్షణ ఎట్లా ఉంది మోడీ హయాంలో? దేశ రక్షణ, ఇండియన్ సెక్యూరిటీ కైసా హైనా?
बहुत अच्छा है। अभी पहले कहीं भी जाना बोल तो डर लगता था, अब कहीं भी अपन भीड़ में जाओ, कहीं भी जाओ, अच्छा सुकून से फिर के आ सकते। फंक्शंस में जाओ, ईद को जाओ, ट्रेन्स में जाओ, कहीं भी जाओ, अब डर नहीं है अब कोई चीज़ का। टेररिस्ट का तो 100% डर नहीं है अब।
ఓకే, ఇప్పుడు kishan reddy గతంలో ఏమేమి అభివృద్ధి చేశారు, ఇప్పుడు గెలిస్తే ఎటువంటి అభివృద్ధి చేస్తారంటే ఏం చెప్తారు?
अरे अभी तो ये सर इतना अच्छा करे और जीतने के बाद में तो बोलने का चांस ही नहीं देंगे हम लोगों को, इससे डबल करके दिखा देंगे।
ఓకే, ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా?
नहीं जीतते हो लगा, नहीं जीतते, 100% हमारे kishan reddy सारी जीतते।
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి 100 రోజుల గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి?
क्या गारंटी है जी, देख रहे ना तुम लोग, पब्लिक पूरी परेशान है। अब ये इलेक्शन के बाद में मालूम हो जाता तुम लोगों को, का पब्लिक को खुद मालूम हो जाता कौन सी पार्टी सही है बोल के।